నమస్కారం, నా పేరు S Shailaja, BCom third year చదువుతున్నాను. ప్రభుత్వ డిగ్రీ కళాశాల తెలుగు విభాగం తరపున సిసి వారు ప్రవేశపెట్టిన జిజ్ఞాస స్టూడెంట్ స్టడీ ప్రాజెక్టు కోసం మేము మహబూబాబాద్ జిల్లాలో గిరిజనుల భాష సంస్కృతి పరిశీలన అనే అంశాన్ని ఎంచుకోవడం జరిగింది. ఈ పరిశోధనలో భాగంగా నేను, నా స్నేహితులు పాల్గొన్నారు. B Tulasi BZC first year, B Pushparani BZC first year, K Srikanth BA first year, M Bindu BZC first year.
బంజారాల పరిచయం. భారతదేశంలో గిరిజనులు ఉన్నారు. కానీ మహబూబాబాద్ జిల్లాలోని గిరిజనులు భాగంగా బంజారా ప్రజలు వివిధ వివిధ పేర్లతో పిలువబడుతున్నారు. వీరు ఎక్కువగా మాట్లాడే భాషను గోర్బోలి అంటారు. ఈ బంజారా జాతి ప్రజలకు లిపి అనేది ఉండదు. తెలంగాణ రాష్ట్రంలో బంజారాలు లంబాడీస్, ఎస్టీ, సుగాలిగా పిలువబడుతున్నారు. వీరికి ఎక్కువగా ఉపగోత్రాలు అనేటివి ఉన్నాయి. కానీ వీరి గోత్రములు 4. అవి చౌహాన్, పమర్, రాథోడ్, జాదవ్. వీరు అందరూ కలిసినప్పుడు మాత్రమే వీరి మాతృభాషను ఎక్కువగా మాట్లాడతారు.
బంజారాలు ఎక్కువగా అడవులకు దగ్గరున్న నది పరివాహక ప్రాంతాల్లో తండాలు నిర్మించుకొని నివసిస్తూ ఉంటారు. పూర్వకాలం నుండి వీరి యొక్క ఇండ్ల నిర్మాణాలు మట్టితో కట్టిన, గడ్డితో కప్పబడిన ఇళ్ళను నిర్మించుకొని నివసిస్తూ ఉంటారు. వీరు తిను ఆహారంలో జొన్నలు, సజ్జలు, రాగులు, గోధుమలను ఉపయోగిస్తుంటారు. వీళ్ళు తినే జొన్న రొట్టెను బాటి లేదా సాలో అని కూడా పిలుస్తూ ఉంటారు.
బంజారాలు జరుపుకునే 5 పండుగలు. ఒకటి శీతల భవాని పండుగ, 2 తీజ్ పండుగ, 3 దవాలి పండుగ, 4 హోలీ పండుగ, 5 తులజ భవాని పండుగ. శీతల భవాని పండుగ. ఈ పండుగ ఆషాఢ మాసం చివరిలో కానీ శ్రావణ మాసం మొదట్లో కానీ జరుపుకుంటారు. వర్షాకాలం వచ్చే వ్యాధుల నుండి తమ పాడి పంటలను కాపాడుకోవడానికి తమ కుల పెద్ద అయిన వారిని తీసుకువచ్చి తూర్పు వైపున ఒక చెట్టు కింద 7 రాళ్లను పెట్టి దానికి ఎదురుగానే ఉన్న ఒక పోతురాజు నిలబెడతారు. ఆ దేవతలకు నైవేద్యంగా తెచ్చుకున్న గుగ్గిళ్ళు, నిమ్మకాయలు, పసుపు కుంకుమలు దేవుళ్ళకు పెట్టి తమ వెంట మళ్ళా తెచ్చుకున్న యాడబోతులను దేవతలకు బలి ఇచ్చి వాటి మీదకి దాటించి మమ్మల్ని, మా ఆచారాన్ని, మమ్మల్ని కాపాడమని దేవుణ్ణి అర్పిస్తూ ఉంటారు.
తీజ్ పండుగ. ఈ తీజ్ పండుగ ఆషాఢ మాసంలో మొదటి మంగళవారం చేస్తారు. ఇది చేసిన తర్వాత వచ్చే ఉత్సవం రాష్ట్రంలో బతుకమ్మ పండుగ ఎలా అయితే జరుపుకుంటారో బంజారా వాళ్ళు కూడా తీజ్ పండుగ అలానే జరుపుకుంటారు. దీనికి కారణం ఏంటంటే ఆ సంవత్సరం వాళ్ళ ఊరు పాడి పంటలు బాగా మంచిగా ఉండాలని పెళ్లి కాని అమ్మాయిలతో చేయిస్తారు. పెళ్లి కాని అమ్మాయిలు అందరూ కలిసి తండ పెద్ద వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఇలా తీజ్ చేస్తామని చెప్తారు. చెప్పిన తర్వాత వాళ్ళందరూ కలిసి ఒక మాట మీద ఉండి తర్వాత రోజు అది శీతల భవానీ పండుగ అయిపోయిన అదే రోజు సాయంత్రం అన్నయ్య వాళ్ళు అందరూ కలిసి, సోదరులు అందరూ కలిసి అందరూ కలిసి శనగలు, గోధుమలు, బుట్టలు అవి తీసుకొస్తారు. అదే రోజు తండ నాయకుడితో అవన్నీ కలిపి పెట్టిస్తారు. పెట్టిన తర్వాత తండ నాయకుడి వాళ్ళ ఇంటి ముందు పందిరిలాగా కడతారు. అక్కడ రోజు ఆ తర్వాత రోజు నుంచి పెళ్లి కాని అమ్మాయిలు రోజు పొద్దున్న, సాయంత్రం, మధ్యాహ్నం చెరువు దగ్గరికి వెళ్ళి నీళ్ళతోటి అక్కడ వేస్తారు, నీళ్లు పోస్తారు. తర్వాత అలా 9 రోజులు చేస్తారు. 8వ రోజు అమ్మాయిలు అందరూ కలిసి ఉపవాసం ఉంటారు. ఉపవాసం ఉండి అదే రోజు మట్టి తీసుకొస్తారు. మట్టి తీసుకొచ్చి ఆ ఉపవాసం ఉన్న అమ్మాయిలు బొమ్మలు చేస్తారు. బొమ్మలు చేసిన తర్వాత మళ్ళీ అదే అమ్మాయిలు అందరు ఇంటి ఇంటికి వెళ్ళి బియ్యాన్ని సేకరిస్తారు. అదే మళ్ళీ బెల్లం దాంట్లో అది బెల్లంతో పరమాన్నం వండుతారు. అదే ఉపవాసం ఉన్న అమ్మాయిలు అక్కడ నైవేద్యంగా పెడతారు. అదే రోజు వాళ్ళు చేసిన పని అరే అది సక్సెస్ అయిందని అది ఎలా తెలుస్తుందంటే ఆ రోజు ఎస్టీలో భోగి అని భోగి పెడతారు. అది ఎర్రగా మంచిగా అది మంచిగా వస్తే అది ఆ సంవత్సరం అమ్మాయిలు ఆ తండం వాసులందరూ హ్యాపీగా సంతోషంతో పచ్చగా ఉంటుందని నమ్మకం. అది మంచిగా రాకపోతే అది సంవత్సరం వాళ్ళ తండ మొత్తం కష్టాలు పడుతుందని దాన్ని ఆధారించి చేస్తారు. అమ్మాయిలు ఆ వండిన ప్రసాదాన్ని అక్కడ పెట్టి తర్వాత తింటారు. ఆ రోజు తర్వాత రోజు పెద్ద పెద్ద వాళ్ళందరూ కలిసి మొత్తం వాళ్ళ యాటని కోస్తారు. అలాగే ఉపవాసం పెద్దవాళ్ళు ఉంటారు. పదో రోజు సాయంత్రం అందరూ తిని తాగి అందరూ డ్యాన్స్ చేసి నిమజ్జనం చెరువులో కానీ లేదా కాలువలో కానీ నిమజ్జనం చేస్తారు.
అభివృద్ధి చెందుతున్న కులాలు, జాతులు ముందుకు సాగుతూ పోతూ ఉంటే అభివృద్ధి చెందని బంజారాలు మాత్రం మరింత వెనుకబడిపోతున్నారు. దీనికి కారణం విద్య. విద్య అనేది మాతృభాష నుంచి తెలుసుకోవాల్సి ఉంటుంది. కానీ వీరి భాష మాతృభాష వేరొకటిగా ఉంటే విద్య నేర్చుకునే భాష వేరొకటిగా ఉంది. కావలసినంత అభివృద్ధి చెందలేకపోతున్నారు. కాలం సాగుతూ పోతూ ఉంటే అభివృద్ధి చెందలేకపోతున్నారు. కాలం మారుతూ ఉంది. వేగవంతమైన జీవితానికి వీళ్ళు అలవాటు పడుతూనే వాళ్ళ సాంప్రదాయాలను వదులుకోవడం లేదు. ఈ అవకాశం ఇచ్చిన ప్రభుత్వ డిగ్రీ కళాశాలకు, సిఈసి వారికి మా ధన్యవాదాలు.